హలో అండి, welcome back to Lakshmi garments and novelties. ముందుగా అందరూ కూడా కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో రీజనబుల్ ప్రైస్ ఉంటాయి, బెస్ట్ క్వాలిటీ అయితే ఉంటుంది. పాత వాళ్ళు అయితే కనుక ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఇంకా మన ఛానల్ ముందరకు వెళ్తుంది. అంతేకాదండి చాలామందికి షేర్ కూడా అవుతుందండి. ఈరోజు వీడియో మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసుంటారు కదా, clearance sale, మంచి మంచి శారీస్ అనమాట. అవన్నీ చాలా రేట్ ఎక్కువే పట్టు శారీస్ అలాంటివన్నీ కూడా చాలా అంటే చాలా చాలా తక్కువ ప్రైస్లో పెట్టేస్తున్నాను. ఎందుకంటే మీరు కూడా ఊహించినంత తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను, ఎవరు లేట్ చేయొద్దు. అంతేకాదు నేను ఆల్రెడీ టాప్స్ ఇంకా నైటీస్ పెట్టాను, టాప్స్ పెట్టాను. టూ ఫిఫ్టీకి ఎనీ సారీ అని కూడా ఒక వీడియో పెట్టానండి. ఇవన్నీ కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అందరికీ కూడా చాలా thanks. చాలా వరకు సేల్ అయిపోయినాయండి, ఇంకా కొన్ని మాత్రమే ఉన్నాయి. అవి కూడా త్వరగా మీరు ఆపర్చునిటీ మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా చాలా తక్కువ రేట్కి అయితే ఇచ్చేస్తున్నాను clearance sale అని. దేని గురించి అంటే clearance sale అంటే నేను ఇప్పుడు కొత్త స్టాక్ తీసుకొస్తాను కదా, ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ సెట్స్ చూపించాను కదా, ప్రతి దాంట్లో సెట్స్ వస్తాయి, దాంట్లో వన్ వన్ పీస్ అలా మిగిలినవన్నీ కూడా ఆఫర్ పెట్టేస్తున్నాను అనమాట. కాస్ట్ టు కాస్ట్ సేల్ కూడా కాదండి, అంతకన్నా తక్కువకే ఇచ్చేస్తున్నాను అన్నీ కూడా. మీరు ఒకసారి చూడొచ్చు. ఇప్పుడు శారీస్ చూపించే ముందు చూడండి, ఆల్రెడీ నేను త్రీ పీస్ సెట్ ఈ డ్రెస్ పెట్టాను కదా, ఆల్రెడీ బుక్ చేసుకున్నారు, కానీ మనీ నాకు ఇంకా వేయలేదనమాట. సో సా అందరికీ సోల్డ్ అవుట్ సోల్డ్ అవుట్ అని చెప్పేస్తున్నాను. సో వాళ్ళు ఇంకా మనీ నాకు ఇంకా లేట్ అవుతుంది, పంపించలేదు కాబట్టి ఎవరికన్నా కావాలి అంటే కనుక నేను ఆల్రెడీ చాలామందికి సోల్డ్ అవుట్ అని చెప్పాను కదా, వాళ్ళు ఎవరో నేను నోట్ చేసుకోలేదు. వాళ్ళందరూ కూడా ఒకసారి ఎవరికన్నా కావాలి అంటే ఇది పెట్టేసుకోండి. త్రీ నైంటీ రూపీస్కి త్రీ పీసెస్ సెట్ అనమాట. అంటే టాపు బాటమ్ ఇలా వస్తుంది, ఇంకా చున్నీ. క్లియర్గా అయితే నేను ఆ వీడియోలో ఒక వీడియోలో చూపించాను చూడండి. టాప్స్ clearance sale అని పెట్టాను, దాంట్లో చూడండి. దాంట్లో కూడా ఇంకో రెండు మూడు టాప్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి దీంతో పాటు. అవి కూడా ఎవరికైనా కావాలంటే చూసుకోండి. ఓన్లీ త్రీ నైంటీ రూపీస్కే డబల్ ఎక్స్ఎల్ అండి. ఇదైతే డబల్ ఎక్స్ఎల్ కాటన్ అనమాట, సెమీ కాటన్ డబల్ ఎక్స్ఎల్. అసలు మీకు ఎక్కడ రాదనమాట ఇంత రేటుకి. నేను ఇది ఒక్క పీసే ఉన్నామని క్లియరెన్స్ సేల్లో పెట్టేశాను. చాలా మంచిదండి, కలర్లు అవి ఏం పోవు. లైనింగ్ విత్ లైనింగ్ కూడా ఇచ్చారు దీనికి. టాప్కి అయితే లైనింగ్ ఉంటుంది, బాటమ్కి లైనింగ్ ఉండదు, కానీ టాప్కి లైనింగ్ ఉంటుంది. పటియాలా ప్యాంట్ వస్తుంది అనమాట, చాలా వెడల్పుగా ఉంది. ఎవరికైనా కావాలంటే కనుక ఇప్పుడైతే పెట్టేసుకోండి. అలాగా రెండు మూడు రోజులు అలా వెయిట్ చేస్తే కనుక నాకు కొంచెం రిప్లై అయితే ఇవ్వండి. అది పక్కన పెట్టండి, మనీ వేస్తే రిప్లై రిప్లై ఇవ్వకపోతే నాకు అర్థం కాదండి, అది ఉంచాలో సోల్డ్ అవుట్ అని చెప్పాలో కూడా. అదొకటైతే చూసుకోండి. ఇదిగోండి శారీస్ చూడండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవన్నీ కూడా ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాను. clearance sale అంటే ఇవి ఇవన్నీ కూడా లేటెస్ట్ ఇయ్యానండి, కానీ కొన్ని కొన్ని మిగిలినప్పుడు ఇంకా అలా పెట్టేస్తున్నాను అనమాట. ఇవన్నీ ఆల్రెడీ మీకు తెలుసు, శారీస్ అన్నీ పెట్టాను కదా. సో ఇప్పుడైతే తక్కువ రేటుకి అయితే ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే ఇవన్నీ కూడా నాకు కొన్ని కొన్ని మాత్రం మిగిలిన ఈ మోడల్స్లోని, అందుకనే అవన్నీ పెట్టేస్తున్నాను అనమాట. చూడండి పట్టు సారీ ఇప్పుడు ఈ శ్రావణ మాసానికి అదిరిపోతుంది. గ్రీన్ వచ్చింది. ఇప్పుడు దీని బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి. ఆల్రెడీ మీకు కావాలి అంటే ఆ వీడియోలో చూడండి, నేను ఇప్పుడు ఓపెన్ చేయబోట్లేదు ఈ మడతలన్నీ కూడా. ఇలాగ పింక్ అయితే ఇది పై బార్డర్ అండి, కింద బార్డర్ వచ్చి ఇలా బిగ్ బార్డర్ వస్తుంది. బ్రాసో పట్టు అండి, ఇది బ్రాసో పట్టు మీకు తెలుసు కదా ఆల్రెడీ. బ్రాసో పట్టు అంటే బ్రాసో పట్టు శారీస్ అనమాట. షైనింగ్ కూడా ఉంటాయి. వెయిట్ లెస్ అండి. వెయిట్ లెస్ అంటే మరీ వెయిట్ లెస్ కాదు, పట్ బాగా బరువుగా అయితే ఉండవు, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి అనమాట. ఎవరికైనా కావాలంటే తీసుకుని ఓన్లీ ఫోర్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నానండి. ఫోర్ నైంటీ నైన్ అంటే అసలు మీకు ఇంత మంచి శారీస్ ఎక్కడ రావు ఫోర్ నైంటీ నైన్ కంటేని. ఒక్కసారి కలర్ మీకు కనబడలేదంటే ఒకసారి చూసుకోండి ఇలాగా. ఫోర్ నైంటీ నైన్ అండి. తర్వాత ఇదంతా కూడా పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా ఇలా డిజైన్ అయితే వస్తుందండి. బ్లౌజ్ వచ్చి పింక్, కింద మీకు ఏ అంచు వచ్చారో అదే ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చి పైన మీకు ఈ అంచు వచ్చింది కదా, ఈ అంచు వస్తుంది అనమాట హ్యాండ్స్కి చిన్న అంచు. ఇదిగోండి ఈ విధంగా ఈ అంచు అయితే వస్తుంది. ఓకే, చాలా అంటే చాలా బాగుంది చూడండి. వీవింగ్ ఎంత బాగుంది. ఇదంతా ప్రింటింగ్ కాదండి, ఓన్లీ వీవింగే, మీరు చూడొచ్చు. ఓకే, గ్రీన్ అండ్ పింక్ ఎవరికైనా కావాలి అంటే కనుక పెట్టేసుకోండి. ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అయితే సిక్స్టీ రూపీస్ పడతాయి. మీరు రెండు మూడు తీసుకుంటే కనుక షిప్పింగ్ బాగా కలిసి వస్తుందండి మీకు, అదొకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇదిగోండి బార్డర్ అయితే ఇలా వస్తుంది. ఇక బార్డర్ బార్డర్ ఎలా వస్తుంది ఒకసారి దగ్గర నుంచి చూసుకున్న బార్డర్ ఎంత బ్యూటిఫుల్ అంటే అంత బ్యూటిఫుల్గా ఉంది బార్డర్. చూసారు కదా, సారీ ఎంత మాత్రం ఇంకో ఇలా వస్తుందండి. ఇలా లతల లతల కింద మీకు కనిపిస్తుంది కదా, ఇలా gold and pink zari weaving అనమాట. ఇదంతా పైన పల్ పైన ఇలా వస్తుంది అంచు, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చి ఈ అంచు ఇచ్చేస్తారండి హ్యాండ్స్కి. చూడండి అంచు దగ్గర నుంచి ఎంత బ్యూటిఫుల్ అంటే అంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. చూసారు కదా. ఇది కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలాగా ఒక స్క్రీన్ షాట్ అయితే ఇలా తీసేసుకోండి, అర్థమవుతుంది. Only four ninety nine rupees only. Already మీరు చూసారు కదా, దాంట్లో కొంచెం డిజైన్ మార్పు అంతే.
ఇవన్నీ కూడా క్లాస్ కలర్స్ అండి. ఇదిగోండి కింద కింద రోజెస్ వచ్చినాయి ఇలాగా. ఇక్కడ వేరే డిజైన్, ఈ పైన కూడా కొంచెం మారింది, ఈ పళ్ళు కూడా కొంచెం మారింది, అంతే సేమ్ యాజ్ it is. పైది పైది చూడండి ఇలా గులాబీ పూల్లో వచ్చినాయి. ఇందాక వేరే వచ్చింది, ఇప్పుడు వేరే వచ్చింది. దేని అందం దానిదేనండి. ప్లస్ ఇది పైన అంతా ఇలా డిజైన్ అనమాట, గుత్తు గుత్తు పువ్వుల కింద ఇలా వచ్చింది మొత్తం. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి ఈ అంచు అయితే వస్తుంది. చూసారు కదా కింద అంచు చాలా బాగుంటుందండి శారీస్. ఫోర్ నైంటీ నైన్ అంటే అసలు నేను ఇచ్చే రేటు, మన ఛానల్లో ఇచ్చే రేటు ఇంకెవ్వరు ఇవ్వరు అనమాట. ఇంకా అలా ఇస్తున్నాను నేను ఈ clearance sale లో. ఎవ్వరు ఇవ్వకూడదు అని అనుకుని అంత తక్కువగా అయితే ఇస్తున్నాను నేను. మన ఛానల్లోనే ఉండాలి ఇంత తక్కువకి. ఇంత తక్కువకి ఎవరు ఇస్తున్నారు అంటే మన ఛానల్ పేరు రావాలన్నమాట, అందుకనే నేను ఇస్తున్నాను ఇంత తక్కువకి. ఇది బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ సారీ చూడండి. డబల్ అంచు, డబల్ అంటే మధ్యలో ఎలా గ్యాప్ బార్డర్ వచ్చి ఎలా వచ్చింది. ఇంకా ఇదైతే మరీ బ్యూటిఫుల్ అండి. పళ్ళు చూడండి, పళ్ళు ఎలా వచ్చింది. మీరు వన్ సారీ తీసుకుంటే సిక్స్టీ రూపీస్ కదా, టూ శారీస్ తీసుకున్నారు అనుకోండి ఎయిటీ రూపీస్ పడుతుంది, అంటే ట్వంటీ రూపీస్ యాడ్ అవుతుంది అంతే. సో మీరు ఎక్కువ చీరలు తీసుకుంటేనే మీకు కొరియర్ బాగా కలిసి వస్తుంది. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. ఈ శ్రావణ మాసానికి అదిరిపోతాయి అన్నమాట. నాకు తెలిసి మీ శ్రావణ మాసం అంటే ఎప్పుడో కదా అప్పుడు చూద్దామని అనుకోవద్దు, ఇప్పుడే తీసేసుకోండి. ఎందుకంటే ఈ శారీస్ ఉండవు, ఈ రేటు పెట్టానంటే ఇంక అసలు ఉండవు. ఇది కూడా బ్యూటిఫుల్. ఇంగో అంచు ఈ విధంగా వచ్చి ఇగో ఇక్కడ మారింది చూసారా, ఇందాక పువ్వులు వచ్చినాయి, ఇక్కడేమో ఇలా వచ్చింది. సేమ్ యాస్టీస్ పైన పైన ఈ డిజైన్ సేమ్ మీకు ఇందాక చూపించాను కదా, రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు, ఇగో రిచ్ పళ్ళు. బ్లౌజ్ మీకు ఇక్కడ కొంచెం చూపిస్తాను. ఇదిగోండి ప్లెయిన్ వస్తుంది బ్లౌజు. ప్లెయిన్ వచ్చి అంచు అయితే వస్తుందండి లోపల, చిన్న అంచు, అంటే పైన మనకి ఇచ్చారు కదా అంచు అయితే వస్తుంది. ఇదిగోండి చాలా అంటే చాలా చాలా బ్యూటిఫుల్ సారీ. ఇది ఈ విధంగా సారీ. ఇదిగో చూడండి, ఇక్కడ నుంచి చూపిస్తాను. ఇదిగో ఎంత బాగుందో చూసారు కదా, మీకు ఇలా అయితే బాగా కనిపిస్తుంది. ఈ విధంగా ఉంటుంది. హాఫ్ వైట్, హాఫ్ వైట్ అంటారు కదా, హాఫ్ వైట్ చూడండి ఎంత షైనింగ్గా ఉందో అసలు. ఫోర్ నైంటీ నైన్ అంటే అసలు ఎవరన్నా నమ్ముతారా అండి?
మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా పెట్టండి ఒకసారి కిందన. తర్వాత ఇదొక సింగిల్ శారీ అయితే నా దగ్గర ఉందండి. మీకు ఆల్రెడీ చాలామందికి తెలుసు కదా ఇలాంటి శారీస్. ఒక్క నిమిషం, ఇది ఒక సింగిల్ కలర్ అయితే ఉంది. ఇదిగోండి సింగిల్ కలర్, మీకు కింద అంచు ఇలా వస్తుంది. ఇలా శారీ మొత్తం ఇలానే వస్తుంది. ఇది బెనారస్. ఓకే, బ్లౌజ్ వచ్చి ఇలా బ్లూ గ్రీన్ ఇదిగోండి బ్లౌజ్ ఇది. ఓకే అండి, బ్లౌజ్ ఇది వస్తుంది. దీంట్లో ఈ ఒక్క కలరే మిగిలిందండి. పళ్ళు ఇలా వస్తుంది. పళ్ళు వచ్చి ఇదిగో ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. చాలా బాగున్నాయి కదా. ఇది కూడా ఫోర్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నానండి. బంపర్ బంపర్ ఆఫర్, ఎందుకంటే ఈ ఒక్క పీసే ఉంది మోడల్లో. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే అండి, ఓకే. తర్వాత తర్వాత ఇంకో సారీ కూడా ఉందండి. ఇది పిల్లల లెహంగాల కన్నా ఉపయోగించుకోవచ్చు, మీరు సారీ కట్టుకుంటా అంటే సారీ అన్నా కట్టుకోవచ్చు. ఇది సెమీ పట్టు అని వస్తున్నాయి కదా. ఓకే, సెమీ పట్టు శారీస్ ఈ విధంగా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఇది ఈ విధంగా. ఇది కూడా ఫోర్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నాను. స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. తర్వాత చూడండి ఇంకోటి బెనారస్ సారీ. ఇది లంగా ఓణి టైప్ అనమాట. ఓణి వచ్చి కలర్ వస్తుంది. ఇదిగోండి ఇది ఈ కలర్ వస్తుంది, మరూన్ అనమాట. మరూన్ కలర్ వస్తుంది ఓణి. సారీ వచ్చి ఇలా వస్తుంది. ఇది కూడా ఒకే ఒక పీస్ ఉంది. Four ninety nine only, only four ninety నైన్కి ఇచ్చేస్తున్నాను ఇది కూడాని. ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. తర్వాత ఈ సారీ మీరు అసలు ఎప్పుడు ఈ కాంబినేషన్ చూసుండరు. చూడండి ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ అంటే, నేను ఓపెన్ చేసి పింక్ వచ్చింది కిందన, పైన పింక్, మధ్యలో శారీ అంతా ఇలా ఉంటుంది, ఇలా ఉంటుందండి శారీ మొత్తం. శారీ ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా ఉంటుంది అనమాట. వెరైటీగా ఉంటుంది ఇది, కొంచెం వెరైటీ. ఇంకో అంచు ఈ విధంగా ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. ఇదే సేమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా ఫోర్ నైంటీ నైన్. కొంచెం యూనిక్గా ఉండాలి అన్న వాళ్ళు ఇలా తీసుకోండి, ఫేర్గా ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. తర్వాత ఇది కొంచెం పెద్దవాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే కనుక వాళ్ళకి తీసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది బయట థౌజండ్ అబవ్ ఉంటుందండి. ఫోర్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నాను, థౌజండ్ అబవ్ అయితే ఉంటుంది డెఫినెట్గా. చందేరి శారీస్ ఇవన్నీ కూడా. దీ ఈ మోడల్ ఒక పీసే ఉంది. So no no two pieces ఉన్నాయి. కలర్ కూడా చూపిస్తాను. ఇంకో ఇది ఒకటి హాఫ్ వైట్, ఇది కూడా చందనం కలర్, క్లాసిక్ కలర్ అనమాట, క్లాసిక్. మీరు ఈ రేట్ బట్ ఈ రేటు క్లాత్ చూసి తీసేసుకోండి. కలర్ ఇది ఉంది, మాకు ఈ కలర్ ఉందని అనుకోవద్దు. చూడండి, ఈ రేటుకి ఈ క్లాత్లో ఈ టైప్ రావు అసలు. ఫోర్ నైంటీ నైన్ అంటే అస్సలు రావు. ఒక్కసారి చూడొచ్చు, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఓకే, తర్వాత నారాయణపేట శారీస్ కూడా మళ్ళీ రీస్టాక్ అయినాయి, రీస్టాక్ అయినాయి మళ్ళీ అయిపోయినాయి కూడా. ఇది కాటన్, ప్యూర్ కాటన్, సిల్క్ కాదు, pure cotton, hundred percent cotton. చిన్న షైనింగ్ వస్తుంది కదా, ఆ కాటన్ అనమాట. ఈ విధంగా మీకు ఆల్రెడీ నారాయణపేట శారీ తెలుసు కదా, విత్ బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు వచ్చి ఇలా గీతలు వస్తాయి. సో ఇవి అది ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను ఓపెన్ చేయట్లేదు. ఇవి చాలా చాలా సోల్డ్ అవుట్ అయిపోయినాయి, మళ్ళీ రీస్టాక్ అయినాయి అనమాట. రీస్టాక్ అయినప్పుడు కూడా నేను ఒక షార్ట్ అయితే పెట్టాను, only five seventy five rupees అని. ఫైవ్ సెవెంటీ ఫైవ్కి అసలు ఎవరు ఇవ్వరండి. ఇంకో కొన్ని మాత్రమే పీసెస్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే ఇవి కూడా పెట్టేసుకోండి. ఓకే అండి, ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ ఇచ్చేసేయండి. త్వర త్వరగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. చాలామందికి సోల్డ్ అవుట్ అని చెప్తున్నాను, అప్పుడే అయిపోయినాయి అంటున్నారు. సో మీరు లేట్ చేయొద్దు, వీడియో చూడగానే ముందర పైన ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. ఎందుకంటే clearance sale అంటే చాలా చాలా తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నాను కాబట్టి మీరు ఒకసారి చూడొచ్చు. బయట మన రేట్లు కంపేర్ చేసుకుని ఆ తర్వాతే మీరు ఆర్డర్ ఇచ్చుకోండి. ఓకే అండి, ఇండియన్ పోస్ట్లో అయితే పంపిస్తున్నాను నేను, సేఫ్గా వెళ్ళిపోతుంది అనమాట. మీకు ఇలా డెల్ నేను కొరియర్ చేయగానే మీకు ట్రాక్ ఐడి అయితే పంపించేస్తాను, మీరు ఎక్కడి వరకు వచ్చిందో కూడా చూసుకోవచ్చు. Okay, thank you. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి. Thank you అండి. Keep watching my channel. Me Lakshmi. Thank you.